ఈరోజు శంఖారావం కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి యువ నాయకులు నారా లోకేష్ గారికి నరసన్నపేట నియోజకవర్గ జనసేన పార్టీ తరపున సాదర స్వాగతం పలుకుతా ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎంపీ గారు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి, అదేవిధంగా పార్లమెంటరీ సభ్యులు తెలుగుదేశం పార్టీ కూన రవి గారికి, అలాగే జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులైనటువంటి పిసిని చంద్రమోహన్ గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అదేవిధంగా తెలుగుదేశం కార్యకర్తలకి, జనసేన పార్టీ కార్యకర్తలకి అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు నరసన్నపేట నియోజకవర్గంలో చూస్తే మేజర్ పంచాయతీలో చెరువులు ఆక్రమించుకొని ఈరోజు మేము అద్భుతాలు చేస్తున్నామని ఈ శాసనసభ్యులు చెప్తా ఉన్నారు. అదేవిధంగా పోలాక మండలం తీసుకుంటే సొంత మండలంలో గారా వనిత మండలానికి సంబంధించిన బ్రిడ్జ్ సైతం ఒక సిమెంట్ బస్తా కూడా వేసి పని చేసే కార్యక్రమం చేపట్టలేదు ఈ- ఈ శాసనసభ్యులు. మరి మేజర్ పంచాయతీలో పంచాయతీ కార్యాలయాల్లో ఈ వైకాపా బ్యానర్లు పెట్టి అది వైకాపా కార్యాలయాలుగా తీర్చిదిద్దే కార్యక్రమం ఈ వైకాపా నాయకులు చేశారు. అదే విధంగా చూసుకుంటే దాదాపు ఎనిమిది నుంచి పది కోట్లు ఖర్చు పెట్టారు మేజర్ పంచాయతీలో సెంటరింగ్ రోడ్లకి. అవి కనీసం ముప్పై రోజులు కూడా పనిచేయలేదు. అంటే దాంట్లో ఎంత డబ్బు మింగారో ప్రజలు ఒకసారి ఆలోచన చేయాలని నేను అడుగుతా ఉన్నా. ఎక్కడికి వెళ్ళినా మేము అద్భుతాలు చేస్తున్నామని చెప్తా ఉన్నారు. తొంభై తొమ్మిది శాతం హామీలు ఇచ్చామని చెప్తా ఉన్నారు. ముప్పై లక్షలు ఇల్లులు ఇచ్చామని చెప్పారు. ఈ రోజు బుడితి తీసుకోండి, బుడితి గ్రామంలో ఏవైతే పట్టాలు ఇచ్చారో అది ఏ కొండ మీద ఇచ్చారో కూడా చెప్పలేని పరిస్థితిలో వైకాపా నాయకులు ఉన్నారు. ఒకసారి మీ అందరూ ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాం. అదే విధంగా ఈ సభాముఖంగా నారా లోకేష్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీ రెడ్ బుక్ లో ఒక పేజీ ఈ వైకాపా నాయకులు కేటాయించండి. మా నర్సంపేట నియోజకవర్గ నాయకులు ఉన్నారు, వైకాపా నాయకులు, వాళ్ళకు ఒక పేజీ ఇవ్వండి సార్. వీళ్ళంతా వీళ్ళని శాశ్వతంగా ఇంటికి పంపించాల్సిన బాధ్యత మేమందరం తీసుకుంటాం. రానున్న రోజుల్లో ఈ తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి ప్రభుత్వంలో మేము కలిసి పనిచేస్తాం. ఈ నరసన్నపేట నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిగా మీరు నియమించిన వ్యక్తిని మేము గెలుపు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు ఆపే పరిస్థితి లేదు. కానీ మీరు ఒక్కటి గుర్తు పెట్టుకోండి, ఇది రెండు పార్టీల సమన్వయంతో మనం పనిచేసే తీరు మీద ఉంది. దయచేసి మీరు ఆలోచన చేయండి. చిన్నపాటి పొరపాట్లు ఏం జరిగినా కూడా అవి మనం అర్థం చేసుకుని ముందుకెళ్దాం. ఎక్కడ కూడా ఈ ప్రభుత్వాన్ని మరొకసారి వచ్చే అవకాశం ఎక్కడ కూడా మనం ఇవ్వకూడదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా పోలాక మండలం మత్స్యకార సమస్యలు ఉన్నాయి. ఒక్క రోజు అంటే ఒక్క రోజు ఈ శాసనసభ్యులు వెళ్ళి మీకేం సమస్యలు ఉన్నాయని తెలుసుకునే ప్రయత్నం చేయలేదు. కనీసం మీరు నిధులు కేటాయించలేదు. కానీ కనీసం ఒక్క రోజైనా వెళ్ళి మీరు సమస్యలు తెలుసుకున్నారా? వాళ్ళకి అడిగారా? మీరు ఇస్తామన్న డీజిల్ సబ్సిడీలో కూడా బంకుల దగ్గర అన్యాయంగా డబ్బులు వసూలు చేస్తా ఉన్నారు. వాళ్ళకి సమయానికి డీజిల్ ఇచ్చే పరిస్థితి లేదు. మరబోట్లు కానీ వలలు కానీ గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చే పరిస్థితి ఉంది. ఈ రోజు అది జరిగిందా అని నేను అడుగుతా ఉన్నాను. అదే విధంగా నాలుగు మండలాల్లో కూడా ఈ రోజుకి చనిపోతే శ్మశానాలు లేవు తీసుకునే దహనపరచడానికి. దాని మీద ఏమైనా మీకు దృష్టి ఉందా? మీరు ఆలోచన చేశారని స్థానిక శాసనసభ్యులకు అడుగుతా ఉన్నాం. అదే విధంగా చూసుకుంటే కాంట్రాక్ట్ ఉద్యోగులు పెద్ద ఎత్తున ఆలోచిస్తున్నారు.
లోకేష్ అన్న గారు, మీరు దీని మీద ఒకసారి దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. మన ప్రభుత్వంలో ఖచ్చితంగా కాంట్రాక్ట్ వృద్ధుల పక్షాన మనం నిలబడాల్సిన అవసరం ఉంది. అదే విధంగా జిల్లాకు చెందిన సీనియర్ నాయకులు అంటా ఉన్నారు, అన్ని రాష్ట్రాలు ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ధరలు పెరిగాయి, ఇక్కడేంటి కొత్తగా పెరిగితే తప్పేంటని అడుగుతా. నేను అతనికి అడుగుతా ఉన్నా ఇదే సభాముఖంగా, ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఇలాంటి దాష్టికాలు ఉన్నాయా? ఇంత దౌర్జన్యం ఉందా? మరి మీరు దానికోసం ఎందుకు మాట్లాడట్లేదు? అదొక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మరొక అవకాశం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వైకాపా ప్రభుత్వానికి ఇవ్వద్దు. ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన పార్టీ ప్రభుత్వాన్ని స్థాపిద్దాం, అందరం కలిసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకు సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం.